శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వారు సప్త సముద్రాల అవతలున్నా సరే నలభై ఎనిమిది గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది వంద శాతం నిజం. మీకు కావాల్సింది వాళ్ళ ఫోటో ఒకటి ఉంటే చాలు. ఆ ఫోటో మీద నేను చెప్పినటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పి మూడు సార్లు ఊదారంటే ఖచ్చితంగా వాళ్ళు మీ సొంతమవుతారు. అయస్కాంతంలో వచ్చి జీవితాంతం కూడా మిమ్మల్ని హత్తుకుపోయి ఉంటారు. ఇక వెళ్ళమన్నా వెళ్ళరు. అంతలా మిమ్మల్ని అర్థం చేసుకుని మీతోనే ఉండిపోతారు. మీరు ప్రేమిస్తున్న వారు ఎవరైనా సరే అవనివ్వండి, ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే వారి ఫోటో ఒకటి మీ దగ్గర ఉంటే చాలు. దూరం అయిపోయిన వారు మీ దగ్గర కూడా మళ్ళీ వచ్చి ఒక్కటైపోతారు. లైఫ్ లాంగ్ అంటే జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అలా మీరు ప్రేమించిన వాళ్ళకి సంబంధించిన కానీ మీ భార్యాభర్తలకు సంబంధించిన కానీ ఒక ఫోటో ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. దీనికి ఒక ఫోటో మాత్రమే మీ దగ్గర ఉంటే, అంటే మీ దగ్గర లేకపోయినా సరే తెప్పించుకోవాలన్నమాట. ఈరోజు అందరి దగ్గర కామన్గా ఫొటోస్ అయితే ఉంటాయి కదా, మొబైల్లో ఫొటోస్ ఏదైనా సరే యూస్ చేస్తూ ఉంటాము. డీపీలో కూడా పెట్టుకుంటున్నారు, ఆ ఫొటోస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ ఫోటోని యూస్ చేసుకోవాలంటే ఒక నియమం ఉంది, అది కూడా చెప్తాను. మా దగ్గర వాట్సాప్ డీపీ ఉంది, మేము ట్రై చేసుకోవచ్చులే, ఈ పరిహారం మేము చేసుకోవచ్చంటే దానికి ఒక నియమం ఉంది, ఇప్పుడు చెప్తాను, ఓపికగా వినండి. నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఈ ఫోటో మీద కనుక మీరు ఊదారంటే, అంటే చెప్పుకొని ఊదారంటే ఎవరైనా సరే ప నలభై ఎనిమిది గంటల్లో మీకు దాసోహం అవ్వాల్సిందే, మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందే. ఈ ఒకే ఒక్క మంత్రాన్ని పదకొండు సార్లు అంటే మూడు సార్లు చదివి ఆ ఫోటో మీద ఊదితే నలభై ఎనిమిది గంటలు మిమ్మల్ని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. అటువంటి శక్తివంతమైనటువంటి మంత్రము గురించి ఈరోజు నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఫోటోతో చేసే వశీకరణ మంత్రం. మీరు పదకొండు సార్లు చదివితే చాలు. ఇలా చేస్తే వారి నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట. అలాంటి పరిహారం ఇది. అయితే ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలంటే దాని గురించి మీకు నేను క్లియర్గా చెప్తాను. ఈ పరిహారం అనేది ఎవరి మీద చేయాలంటే ఇంతకుముందు మనకి పరిచయమై ఉండాలి, మనం మాట్లాడుకుని ఉండాలి, ఒకరితో ఒకరికి పరిచయమైన ఉండాలి, లేదా ప్రేమించుకునైనా ఉండాలి, భార్యాభర్తలైనా ఉండాలి. కొన్నిసార్లు ప్రేమికులు ఇలా కారణ అంటే ఎటువంటి కారణాల వల్ల అయినా సరే, మనస్పర్ధల వల్ల అయినా సరే దూరమై ఉంటారు కదా.
అలాంటి వారు కలవాలన్నా సరే కలవకుండా ఉండిపోతారు. భార్యాభర్తలు కూడా చాలామంది కూడా గొడవపడి మనస్పర్ధల విధంగా విడిపోయి ఉంటారు. అలాంటి వారు దగ్గర అవ్వడానికి ఈ పరిహారం చేసుకోవచ్చు. పరిచయం లేని వ్యక్తులపై ఇది చేసిన ఫలితం అనేది ఉండదు. ఖచ్చితంగా మీరు మాట్లాడకుండా అంటే మాట్లాడుకుని పరిచయం అయ్యి ఉండాలి, ఒకరికొకరు తెలిసే ఉండాలి. అలాంటప్పుడే మీరు ఈ పరిహారం చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రేమ అనేది కలుగుతుంది. మీపై ఫీలింగ్స్ కూడా కలుగుతాయి. వాళ్ళు మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కాల్ అయినా మెసేజ్ అయినా చేస్తారు. అయితే అంతటి పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. తెలియని వ్యక్తి ఫోటో మీద అస్సలు చేయకూడదు. ఈ పరిహారం అనేది ఎదుటి వ్యక్తికి తెలియకుండా మనం చేస్తాం కాబట్టి ఈ మంత్రం వల్ల మీరు మళ్ళీ వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ, వాళ్ళు ఎదురు పడినప్పుడు కానీ, ఒకవేళ అలా మాట్లాడేటప్పుడు మెసేజ్లో మాట్లాడుకున్నప్పుడు కానీ వైబ్రేషన్స్, ఫీలింగ్స్ అనేవి ఎదుటి వ్యక్తికి కలుగుతాయి. ఆకర్షణ అనేది కలుగుతుందన్నమాట. మీ మీద తెలియని ప్రేమ అనేది వాళ్ళకి మొదలవుతుంది. కాబట్టి తెలిసిన వారు ఫోటో మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించుకోవాలి. ఈ మంత్రం స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ ఫోటో మీ దగ్గర పెట్టుకొని ఈ యొక్క మంత్రం అయితే పదకొండు సార్లు చదివి మూడు సార్లు ఆ ఫోటో మీద ఊదడం వల్ల ఈ మంత్రశక్తి అనేది ఆ ఫోటోలో ఉన్న శరీరానికి తగిలి మీ పట్ల ఆకర్షణ కలిగి తెలియనటువంటి ఒక ప్రేమ కూడా మొదలవుతుంది. ఇది మంచి ఉద్దేశానికి మాత్రమే చేయాలి. ఈ పరిహారానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ పరిహారం అనేది రాత్రిపూట అన్నం తిని నిద్రపోతామనగా అప్పుడు మాత్రమే చేయాలి. రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. మీరు కోరుకున్న వారి ఫోటో ఏదైతే ఉందో అది మీ ముందు పెట్టుకోండి, లేదా మొబైల్లో ఉంటే మొబైల్లో ఆన్ చేసుకుని పెట్టుకోండి. ఒక్కసారి ఊహించుకోండి. తర్వాత మీ తల్లిదండ్రులు మీ ఇష్టదైవాన్ని ఒక్కసారి ప్రార్థించుకోండి. వినాయకుడిని ప్రార్థించుకుంటే అంటే మేము ఏ చేస్తున్న పనిలో ఎటువంటి అడ్డంకాలు రాకూడదు. మేము కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మా దగ్గరికి రావాలి, మాతో ప్రేమగా ఉండాలని మనసులో తలుచుకుని ఇప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏంటంటే, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలు ఏవి వద్దు, భగవంతుడు ఒక్కడే కదా, రూపాలే వేరు కాబట్టి మనకి మంచి జరుగుతుందన్నప్పుడు ఏదైనా సరే చెప్పుకోవచ్చు తప్ప మనకిక్కడ కావాల్సింది ఏమీ లేదు. మనకి మన సమస్య తీరడమే కదా కావాలి. అలాంటప్పుడు ఆ మంత్రం ఏంటంటే అల్లాహు అల్లైహి వస్సలాం. మరొకసారి చెప్తున్నాను చూడండి, అల్లాహు అల్లైహి వస్సలాం, అల్లాహు అల్లైహి వస్సలాం అనే ఈ మంత్రము అల్లాకు సంబంధించినటువంటి ఒక మంత్రం అన్నమాట. దీన్ని మూడు సార్లు చదవాలి. ఆ తర్వాత ఇంకొక వశీకరణ మంత్రాన్ని కూడా తప్పకుండా చదవాలి. ఆ మంత్రం ఏంటంటే అల్మాని ఊ. మరొకసారి చెప్తున్నాను వినండి, అల్మాని ఊ అనే మంత్రాన్ని మీరు మీరు కోరుకున్న వారి ఫోటో చూసుకుంటూ మూడు సార్లు చెప్పుకున్న తర్వాత మూడు సార్లు ఊదాలన్నమాట. ఆ తర్వాత మీరు కోరుకున్న వ్యక్తి గురించి నైట్ వాళ్ళ గురించి ఆలోచించి మీరు ప్రేమగా ఉన్నట్లుగా ఊహించుకోవాలి.
ఇలా మూడు రాత్రులు చేయవలసి ఉంటుంది. ఇలా అంటే మూడు రోజులు రాత్రి అన్నం తిని పడుకునేటప్పుడు మీరు మొదట నేను ఎట్లా చెప్పానో సేమ్ అలానే ఊహించుకుంటూ పడుకోవాలి. ఇలా మూడు రోజులు చేసి మూడు రాత్రులు చేసిన తర్వాత ఆపేయండి. ఇలా చేశారంటే మీరు కోరుకున్నవారు, మీకు దూరమైన వారు ఏడు సముద్రాల అవతలున్నా కూడా వారు మీకోసం పరిగెత్తుకుంటూ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన మంత్రం పదకొండు సార్లు చదువుకొని వశీకరణ మంత్రం మూడు సార్లు ఈ ఫోటో చూసుకుని చదివి మూడు సార్లు ఊదినట్లయితే మీరు కోరుకున్నవారు తప్పకుండా మీ సొంతం అవుతారు. వారు మనసు మారి ప్రేమతో మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేయండి. ఏ రోజు చేసినా పర్వాలేదు, కానీ రాత్రి అన్ని పనులు పూర్తయిన తర్వాత మాత్రమే చేసుకోవాలన్నమాట. అలా చేసుకుని మీరు కోరుకున్న వారితో మీరు సంతోషంగా ఉన్నట్లుగా ఊహించుకోండి. తప్పకుండా మీరు అనుకున్నది తప్పకుండా జరిగి తీరుతుంది. వంద శాతం నమ్మకంతో చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.